ఓకే, రైట్ అండి.
ఈరోజు రాష్ట్ర ప్రజల తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఇష్టపడే నాయకుడు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామ్నగర్ అడిక్మెట్ డివిజన్లో స్వచ్ఛందంగా యువత రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పది. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, మనం ఇచ్చే రక్తం ఏదో ఒక రూపంలో రేపు పేషెంట్ల కన్నా కానివ్వండి, ఎవరికైనా కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేయడానికి ముందుకు రావాలి. అదేవిధంగా బ్లడ్ క్యాంపులు కూడా వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఎక్కువ దేనికి ఆశపోకుండా, ఎవరన్నా పేషెంట్ చావు బతుకుల్లో ఉన్నా కూడా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఈ రక్తాన్ని పేషెంట్కి ఇచ్చి వాళ్ళని కాపాడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, రక్తదానం అనేది చాలా విలువలు, చాలా మనిషి కూడా చాలా రక్తానికి 6 నెలలకు 3 నెలలకు ఇస్తూ పోతుంటే కొత్త రక్తం వచ్చి చాలా చలాకీగా చురుకుదనంగా ఉంటారు.
డౌన్ చేయరు గిరి, కొంచెం డౌన్
రాబోయే రోజుల్లో కూడా వారికి ఏ రోగాలు రాకుండా వ్యాయామం ఎంత మనం చేస్తే ఎంత ఎనర్జీ వస్తుందో, రక్తాన్ని ఇస్తే కూడా మన కొత్త రక్తం వచ్చి అంత ఉత్సాహాన్ని, ఎనర్జీని కలగజేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
డౌన్ చేయ.
నెక్స్ట్ ఎలక్షన్లో
ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు ఎక్కువ ఇష్టపడే హరీష్ రావు గారి జన్మదిన సందర్భంగా నిత్యం హరీష్ రావు గారి గురించి ఎందుకు ఇంతగానం చెప్తున్నాం అంటే, మేము ఎప్పుడు పొద్దున లేస్తే రాత్రి వరకు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే వ్యక్తి హరీష్ రావు గారు. నిత్యం అతని కుటుంబానికి ఎంత టైం ఇస్తాడో ఆ దేవునికి ఎరగ, కానీ పొద్దున లేస్తే రౌండ్ the clock ప్రజల కోసము ప్రజల మధ్యలోనే ఉంటాడు. ఎవరు వచ్చినా కూడా స్వచ్ఛందంగా కలుస్తారు. వాళ్ళకి ఏ కష్టాలలో ఉన్నా కూడా ఆదుకునే మొదటి వ్యక్తి హరీష్ రావు గారు. కాబట్టి అలాంటి ఆయన జన్మదిన సందర్భంగా మేమందరం ఇక్కడ పాల్గొనడం చాలా గర్వంగా మేము భావిస్తున్నాం.
నెక్స్ట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావుకి బీఫామ్ రాదని మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు. దానిపైన మీరు
మహేష్ కుమార్ గౌడ్ గురించి పదే పదే నాతో మీరు అనిపిస్తున్నారు, చాలా సంతోషమే. మహేష్ కుమార్ గౌడ్ అనే వ్యక్తి పిసిసి ప్రెసిడెంట్గా తన హుందాగా ఉండాలి. నాకు అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో అతని ప్రకటనలు చూస్తుంటే అతనికి మెదడులో ఉన్న చిన్న మెదడు ఏమైనా చితికిందేమో అనిపిస్తుంది. హరీష్ రావు గారు 7 సార్లు ఎమ్మెల్యే, వేలతోని కాదు లక్ష కూడా దాటింది కొన్నిసార్లు అతని మెజార్టీ, గెలుపు మెజార్టీ. ఈ మహేష్ గౌడ్ అంటోనికి కాంగ్రెస్ పార్టీ 2 సార్లు బీఫామ్ ఇస్తే డిపాజిట్ రాలేదండి. నువ్వు ఏదో కష్టపడి నువ్వు రాష్ట్ర మంత్రివో ఎమ్మెల్యే చేస్తే నీకు ఆ పదవి రాలే. నువ్వు లాటరీ పిసిసి ప్రెసిడెంట్వి మహేష్ కుమార్ గౌడ్, గుర్తుపెట్టుకో. నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి Revanth Reddy మధ్యలో చిచ్చు పెట్టి నువ్వు ఆ పదవి పొందినావు. Revanth Reddy గారు ఎప్పుడైతే విదేశాలకు వెళ్ళినరో ఎమ్మెల్సీ పదవి వేరే అతని పేరు మీద దయాకర్ సమేతం ఎవరికో రికమెండ్ చేసి వెళ్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కాలు పట్టుకొని నువ్వు పిసిసి, నువ్వు సిఎల్పి అయినావు.
కిందకంటున్నావు గిరిగాడు.
తర్వాత Revanth Reddy వచ్చినాక మళ్ళీ ఆయన కాలు పట్టుకొని నన్ను అంతా వాళ్ళే చేసిర్రు అని పిసిసి ప్రెసిడెంట్ అయినావు. అట్లా నువ్వు లాటరీ పిసిసి ప్రెసిడెంట్. నువ్వు అసలు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే, నిన్న కాళేశ్వరం గురించి ఏదో మాట్లాడుతున్నావు. కాళేశ్వరం అంటే ఒక ఎకరం కూడా పారలేదంట. ఇక మహేష్ కుమార్ గౌడ్ ఇక అన్నీ తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడవచ్చు, సగం తెలిసి సగం తెలియకపోయిన వాళ్ళ గురించి మాట్లాడవచ్చు. ఏం తెలియని వాళ్ళు తెలిసినట్టు మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పడం చాలా కష్టం అనిపిస్తుంది. ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారు అంతకుముందు ఒకసారి నేను ప్రెస్ మీట్లో చూసిన, కాళేశ్వరం ద్వారా పారిన ఎకరాలకు కరెంటు బిల్ ఎక్కువ చెల్లించారు. ఆయనే కాళేశ్వరం ద్వారా కరెంటు బిల్లు వేలకు లక్ష ఎకరాల వరకు వారింది, ఓ లక్షల కోట్ల కరెంటు బిల్లు వచ్చింది చెప్పేది ఆయనే. మళ్ళీ నిన్నేమంటాడు, ఒక ఎకరం కూడా పారలేదు, ఒక ఎకరం కూడా కాళేశ్వరం నుంచి ఇవ్వలేదు. మహేష్ గౌడ్ గారు ఒకసారి చరిత్ర చూడండి. నువ్వు ఇంకా అప్పుడు ఏం లేవు, నాలాగానే నువ్వు కూడా జనరల్ సెక్రటరీ ఉండే. అప్పుడు ఉన్న బట్టి బృందం అయినా కానివ్వండి, జగ్గారెడ్డి గారు ఏం మాట్లాడారో చూడండి కాళేశ్వరం గురించి. మీ కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం గురించి మనకంటే ఎక్కువ ఇతర దేశాలు, రాష్ట్రాలు కాదు దేశాల నుంచి వచ్చి మెచ్చుకొని పోయారు. తెలంగాణకి ఇది వరప్రదాయిని, ఇలాంటి ప్రాజెక్టు మాకు కూడా కావాలని అక్కడ ఉండి చెప్పిపోయిన నాయకులు ఉన్నారు. వాళ్ళని తెలుసుకోండి మీరు ఫస్ట్ కాళేశ్వరం గురించి. కాళేశ్వరం అనేది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మహేష్ కుమార్ గారు తెలుసుకోవాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీరే అధికారంలో ఉన్నారు కదా, ఫైల్స్ తెప్పించుకో, ఎన్ని వేల ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాలకు పారుతుందో. కాళేశ్వరం అనుబంధ ప్రాజెక్టులలో నీళ్లు నిండి కొన్ని వేల ఎకరాలకు పారి చరిత్ర సృష్టించని కారణం ఆ రోజు కేసీఆర్ గారు నిర్మించిన కాళేశ్వరం వల్లనే. ఇక బీఫామ్ గురించి మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ గారు ఫస్ట్ మీరు మొన్న మళ్ళీ ఇంకొక స్టేట్మెంట్ చెప్తున్నారు, వదినా మరదళ్ళ పంచాయతీ, హరీష్ రావు గారు ఈటల రాజేందర్ గారు ఫామ్ హౌస్లో ఛాయ్ తాగుతున్నారు. అరే రామా, నీ పదవి ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది, నీ స్థాయి ఏంది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అవగాహన పెంచుకో. నీ పిఆర్ఓ ఏదైతే ఇస్తాడో దాన్ని చదివి మాట్లాడు మహేష్. ఫస్ట్ నువ్వు ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నావు, దాని తగ్గట్టు ఉండాలి నీ మాటలు కూడా. మహిళల గురించి నువ్వు అంతగానో మాట్లాడుతున్నావు. గాంధీ భవన్ మెట్ల మీద ఎన్నో ధర్నాలు జరిగినాయి మహిళలై. సాక్షాత్తు నీ రాష్ట్ర అధ్యక్షురాలే మహిళ, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలే నీ గుమ్మం మీద మహిళలకు అన్యాయం జరుగుతుంది అని నెత్తి నోరు కొట్టుకుంటే వాళ్ళను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు మహిళలని, నీకు సస్పెండ్ చేస్తా, షోకాజ్ నోటీసులు ఇస్తా అని. ఫస్ట్ వాళ్ళ గోడు విను, నీ పార్టీలో ఏం జరుగుతుందో, నిన్ను నిలదీస్తున్న మహిళలని నువ్వు ఫస్ట్ వాళ్ళని పట్టించుకో. ఇక నీ క్యాడర్ల విషయంలో, నీ పదవుల విషయంలో అది నీ అంతర్గత వ్యవహారం అయినా కూడా నీకు ఒక హెచ్చరిక చేస్తున్నా, జాగ్రత్తగా ఉండు. మొన్న మీ పడ్డ కమిటీలు, ఢిల్లీలో పడ్డ కమిటీలు ఉన్నోళ్ళకి ఆల్రెడీ మంత్రులు, మంత్రి పదవి చేసిన వాళ్ళు, రాష్ట్ర పదవులు, మళ్ళీ వాళ్ళకే రెండు రెండు పదవులు. నువ్వు అయ్యి దాదాపు సంవత్సరం అయింది పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి, నీ క్యాడర్ నీ మీద దాడి చేయకుండా కాపాడుకో ఫస్ట్ నువ్వు. ఇప్పటిదాకా వాళ్ళకి పదవులు లేవు.
నువ్వు ఖాళీ కల్లిబొల్లి మాటలు ఒకసారి ఢిల్లీ వయసు వస్తే వచ్చే వారమే క్యాబినెట్, వచ్చే వారమే కమిటీ, అట్లా కళ్ళబొల్లి మాటలు చెప్పి నీకు 6 కాదు 9 నెలలు దాటిపోయింది. కాబట్టి ఎవరి గురించి అన్నా మాట్లాడేది ఉంటే నువ్వు పెద్ద వ్యక్తుల గురించి నువ్వు మాట్లాడింది సరే, ఇవన్నీ వదిలేద్దాం. మహేష్ గౌడ్ గారు ఒకటే, నీకు నువ్వు నేను హరీష్ రావు గారికి ఛాలెంజ్ చేసినావు కదా, 100 సీట్లు వస్తే నేను అది చేస్తా, సమీక్ష చేసుకుందామని, ఇవన్నీ వద్దు. 119 ఇప్పుడు ఈ ఎలక్షన్లు వస్తే 119 నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ తరఫున నువ్వే బీఫామ్ ఇవ్వాలి కదా, నువ్వే నిలబడు. 119 నియోజకవర్గాలలో నువ్వే సెలెక్ట్ చేసుకో ఏదన్నా ఒక నియోజకవర్గం. నీకు ఇట్లా డిపాజిట్ వస్తే నీ కాంగ్రెస్ పార్టీ గొప్పతనము, నీ కాంగ్రెస్ పార్టీ పథకాలు, నీ అభివృద్ధి గురించి నేను చాలా మాట్లాడినావు కదా. 119 నియోజకవర్గాలలో ఎక్కడన్నా నిలబడు. నీకు ఇట్లా డిపాజిట్ వస్తే రాజకీయాలు కాదు, తెల్ల బట్టలు వేసుకోవడమే మానేస్తుంది. నీకు హరీష్ రావు గారు అంత పెద్దవాళ్ళతో నువ్వు కావాలని కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తావు, హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తావు, కేటీఆర్ గారిని, కవితని. నువ్వు వాళ్ళని టార్గెట్ చేసినంత మాత్రాన నువ్వు పెద్దవాడిని కాదు. నీ స్థాయి ఏందో తెలుసుకొని నువ్వు వాళ్ళని ఫస్ట్ అనే ముందు నువ్వు ఫస్ట్ ప్రిపేర్గా. కాబట్టి మీరు ఏది ఉన్నా కూడా నీకు ఏదైనా అనిపిస్తే నువ్వు ఎవరితోనైనా ఛాలెంజ్ చేస్తే ఫస్ట్ మా దగ్గర నుంచి రా. నా స్థాయి అడుగుతావా నువ్వు? నేను ఇద్దరం జనరల్ సెక్రటరీనే చేసిన పార్టీలా. నువ్వు వాళ్ళ వీడిని కాలు పట్టుకొని పోయి నువ్వు ఆ స్థానాన్ని పోయినావు. కానీ నీ మైండ్, నీ ఎర్రితనము నీకు అట్లనే ఉంది. ఇంకా నీ చిన్న మెదడు చితికిపోయింది, ఉన్న మెదడు కూడా. కాబట్టి పెద్ద నాయకుల గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా మహేష్ గౌడ్ గారికి హెచ్చరిస్తుంది.